Hi friends, hello, welcome to our channel Vijayawada shopping vlogs. ఈ రోజు మనం శ్రీ లీలావతి కట్ పీసెస్ అయితే వచ్చేసామండి. ఇక్కడ నుంచి నేను చాలా వీడియోస్ చేశాను, చాలా మంచి రెస్పాన్స్ కూడా వస్తుంది. జెన్యూన్ అండ్ ట్రస్టెడ్ షాప్ అండి. సో చాలా మంది అడుగుతూ ఉన్నారు, అందుకే చెప్తున్నాను. చక్కగా మీరు విజిట్ చేయండి. విజిట్ చేసి ఇక్కడ క్వాలిటీ చూసి చక్కగా రేట్స్ కూడా చూసి తీసుకోవచ్చు అనమాట. అయితే ఇప్పుడు న్యూ ఇయర్ అలాగే సంక్రాంతి సందర్భంగా కూడా మంచి మంచి శారీస్ అయితే వచ్చాయి. లేటెస్ట్ కలెక్షన్ ఎలా ఉందో ఈ రోజు ఈ వీడియోలో చూసేద్దాం పదండి. సో Adress వచ్చేసి మనకి రధం సెంటర్ అండి, నెమలి బిల్డింగ్ పక్క సందు, రాజా మొబైల్ పక్క రోడ్ అన్నమాట. పొట్టి స్వామి స్ట్రీట్ అంటారు. ఇలా అండి, ఈ రోడ్ లో నుంచి వస్తే మనకి పొట్టి స్వామి స్ట్రీట్ అన్నమాట. ఇది లీలావతి కట్ పీసెస్ అండి. సో స్టెప్స్ ఉంటాయి, స్టెప్స్ ఎక్కి మనకి ఫస్ట్ ఫ్లోర్ లోకి అయితే రావాలి. సో ఈ రోజు ఇక్కడ లేటెస్ట్ కలెక్షన్ ఏమేమి ఉన్నాయి అనేది ఈ వీడియోలో చూద్దాం. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి కూడా షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ వచ్చేసి ఆల్ టైప్ ఆఫ్ శారీస్ అయితే ఉంటాయండి. మనకి చూస్తున్నారు కదా, షాప్ కూడా చాలా పెద్దది. ఇక్కడ అంటే లేడీస్ కి సంబంధించిన ప్రతిదీ కూడా ఉంటాయి. టవల్స్, బెడ్ షీట్స్, లుంగీలు, చాలా బాగుంది కదా. సో దీనికి డిజైనర్ బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. ఇలా ఉంటుంది లుక్. డిజైనర్ బ్లౌజ్ వస్తుంది, థ్రెడ్ వర్క్ తో బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా చూద్దాం. ఇదిగోండి, థ్రెడ్ వర్క్ తో మనకి ఇలాగా బ్లౌజ్ వస్తుంది. దీని కాస్ట్ 730 రూపీస్ అండి ఓన్లీ. ఇది బ్లౌజ్. ఈ సారీ కాస్ట్ వచ్చేసి 730 రూపీస్ ఓన్లీ. సో వీటిలో మనకి కలర్స్ కావాలంటే కలర్స్ కూడా ఉంటాయండి. ఇది గ్రీన్ కలర్ కదా, ఇది వచ్చేసి మెరూన్ కలర్ అన్నమాట. పింక్ ఒకటి వస్తుంది అండ్ ఇది ఒకటి బ్లాక్ టైప్ లో ఉంది. ఇది జే కలెక్షన్ అండి,
లేటెస్ట్ ఐటమ్ అండి. ఫెస్టివల్ ఆఫర్స్ కదండి ఇప్పుడు మనకి. అన్ని ఫ్యాన్సీ రకాలు అనమాట.
ఓకే,
చూడండి, చాలా బాగుంది ఐటమ్ ఇది. గ్రే కలర్ కాంబినేషన్ వచ్చింది.
గ్రే కలర్ వచ్చింది కదా.
అవును మేడం, లెనిన్ ఫ్యాబ్రిక్ టైప్ లో వస్తుంది. బెనారస్ ఐటమ్ అండి ఇది. ఐటమ్ మనకి ఇది లెనిన్ స్టైల్లో వస్తుంది.
ఓకే, లెనిన్ వస్తుంది ఫ్యాబ్రిక్.
బెనారస్ మొత్తం వీవింగ్ డిజైన్ అనమాట. చాలా బాగుంది ఐటమ్ అయితే మనకి రెస్పాన్స్ కూడా. ఇది వచ్చి పళ్ళు పార్ట్ అండి ఇది ఐటమ్.
ఓకే,
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి ఇది.
బ్లౌజ్ కి బార్డర్ వస్తుంది.
ఆ బ్లౌజ్ కి హ్యాండ్స్ కి బార్డర్ వస్తాడు మేడం.
ఓకే, శారీ మొత్తం డిజైన్ వస్తుంది కదా.
శారీ మొత్తం కంటిన్యూ డిజైన్ వస్తుంది. ఓవరాల్ గా శారీ కూడా చూపిద్దాం మనం ఇప్పుడు.
ఓకే, బాగుందండి డిజైన్, డైమండ్ డిజైన్ లా ఉంది.
ఇది చాలా బాగుంది, చాలా క్లాస్ కలర్స్ వచ్చి చాలా బాగుంది ఐటమ్ అయితే మనకి. చూసారు కదా, క్లాత్ కూడా చాలా ఫినిషింగ్ కూడా చాలా స్మూత్ గా బాగుంటది అనమాట మీకు ఫ్యాబ్రిక్ కూడా.
అవును, బాగుంది.
ఇలా కలర్స్ డిజైన్స్ కూడా వస్తాయి. ఇంకా డిజైన్స్ కూడా మారుతా ఉంటాయి మనకి.
ఓకే, వీటిలో కలర్స్ ఇప్పుడు.
దీంట్లో కలర్స్ మేడం, దీంట్లో 3 డిజైన్స్ ఉన్నాయి రెడీగా మన దగ్గర ఇప్పుడైతే.
ఓకే,
ఈ క్లాత్ కూడా చాలా బాగుంది. రేట్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ లో ఇస్తున్నాం మనం ఇప్పుడు ఫెస్టివల్ ఆఫర్ లో మనకి ఇప్పుడు.
ఎంతండి కాస్ట్?
ఇది కేవలం 570లోనే ఇస్తున్నాం మొత్తం.
570కి వస్తుందా?
570 మేడం.
ఓకే, కొరియర్ ఉందా?
కొరియర్ ఉంది మేడం. 1000 రూపీస్ పైన ఉండాలి మేడం బిల్ కంపల్సరీ.
ఓకే, 1000 పైన కొంటే అయితే పంపిస్తారు.
2 తీసుకున్న ఏమైనా కొరియర్, ఇప్పుడు మనం చూపించే వీడియోలో ఏదైనా సరే మనం 1000 పైన బిల్ ఏదైనా సరే కొరియర్ ప్యాక్ చేస్తాం. కొద్ది ఫెస్టివల్ టైం కాబట్టి ఒకరోజు అటు ఇటు అవ్వచ్చు ప్యాకింగ్ అయితే.
ఓకే ఓకే, బాగున్నాయండి కలర్స్ అయితే.
చాలా బాగున్నాయి మొత్తం కలర్స్ కూడా చాలా బాగున్నాయి అనమాట. దీనిలో డిజైన్స్ కూడా వస్తాయి అనమాట మనకి.
డిజైన్ చేంజ్ అవుతుందా?
ఆ డిజైన్లు వచ్చి 3 డిజైన్స్ అయితే రెడీగా ఉన్నాయి మనకి అవైలబుల్ గా ప్రస్తుతానికి.
ఓకే.
చూపిస్తే ఇదైతే చూశారు కదా, ఇది చూడండి మొత్తం ఐటమ్ ఇది. దీనిలో కలర్స్ డిజైన్స్ అట్లా ఉన్నాయన్నమాట.
ఓకే.
దీనిలో 3 డిజైన్స్ కూడా వస్తాయి, అవి కూడా చూపిద్దాం ఇప్పుడు మనం.
ఓకే,
ఇది ఇంకో నెక్స్ట్ ఇంకో డిజైన్ అండి ఇది.
ఇదో డిజైనా?
అవును మేడం, మనం చూపించిన డిజైన్ అయితే ఫ్యాన్సీ డిజైన్ స్క్వేర్స్, అది ఫ్యాన్సీ ఫ్లవర్ టేస్ట్ కాకుండా డిఫరెంట్ గా ఉంటుంది అనమాట.
అవును.
అదైతే మనకి ఇది చూడండి ఇంకో డిజైన్ అనమాట. దాంట్లోనే మనకి ఇది ఫ్లవర్ టేస్ట్, ఇది మీకు వచ్చేటప్పటికి ఇది కూడా ఒకసారి డిఫరెంట్ గా ఉంటుంది మేడం, చాలా బాగుంది.
ఇది కూడా బాగుంది. ఫ్లవర్ లోనే డిఫరెంట్ గా ఉంది ఫ్లవర్ కూడా.
ఇది పళ్ళు పాట అనమాట.
ఓకే.
దీనికి కూడా బ్లౌజ్ ప్లెయిన్ ఇస్తాడు, ప్లెయిన్ ఇచ్చేసి హ్యాండ్స్ కి బార్డర్ ఇస్తాడు అనమాట.
ఓకే, ప్లెయిన్ వస్తుంది.
ఇది ప్లెయిన్ బ్లౌజ్. శారీ ఓవరాల్ గా వచ్చేటప్పుడు మనకు లుక్ అయితే ఇట్లా వస్తుంది. దీంట్లో కూడా అంతే మేడం, 6 కలర్స్ సేమ్ చాట్ వస్తుంది.
బాగుందండి. ఓకే, ఇవన్నీ కలర్స్ వస్తాయా?
సేమ్ కలర్స్ ఉంది, మనం చూపించిన కలర్స్ రిపీట్ అవుతాయి. 6 కలర్స్ కామన్, డిజైన్స్ మారుతాయి అనమాట మనకి.
ఓకే.
ఇది నెక్స్ట్ 2 డిజైన్ అండి. ఇంకా థర్డ్ డిజైన్ కూడా ఒకసారి చూపించేద్దాం, అది కూడా మనం ఒకసారి.
ఓకే, ఇది థర్డ్ డిజైన్ అండి.
ఇది థర్డ్ డిజైన్ అండి ఇది. ఇది కూడా చాలా బాగుంది. లీఫ్ డిజైన్ ఇచ్చాడు చూశారు కదా, చాలా డిఫరెంట్ గా ఉన్న డిజైన్స్ అయితే మాత్రం చాలా ఫ్యాన్సీ డిజైన్స్ వచ్చాయండి. ఐటమ్ చాలా బాగుంది ఈ సారీ అయితే మనకి.
ఓకే.
క్లాత్ కూడా చాలా వాషబుల్ ఐటమ్ అండి ఇది. లైట్ వెయిట్ గానే ఉంటుంది, బరువు అయితే ఏముండదు శారీ అయితే. ఇది కూడా చూసారు కదా, పళ్ళు అయితే చాలా బాగుంది ఐటమ్ ఇది.
ఓకే, ఇందులో 3 డిజైన్స్ వచ్చాయి.
3 డిజైన్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి ప్రస్తుతానికి మనకి. ఇది పళ్ళు పాటు, బ్లౌజ్ వచ్చేసి మనకు ప్లెయిన్ ఇచ్చేసి హ్యాండ్స్ ఇస్తాడు, హ్యాండ్స్ బార్డర్ ఇస్తాడు.
ఓకే. బార్డర్ ఇస్తాడు.
శారీ ఓవర్ లుక్ వచ్చి అది కూడా ఒకసారి చూపిద్దాం మనం.
ఇది ఓవర్ లుక్ ఇలా ఉంటుంది.
అవును మేడం, శారీ అంతా అట్లా వస్తుంది డిజైన్ అయితే మనకి చాలా బాగుంది ఐటమ్. మీరు చూసారు కదా, రేట్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ ఇస్తాం మనం.
ఎంతండి ఇది?
కేవలం 570 రూపీస్ లోనే ఇస్తున్నాం మేడం.
ఈ మూడు అంతేనా? 570.
మూడు Same price madam.
Okay.
దాంట్లోనే మనకి దీంట్లో కూడా 6 కలర్స్ కామన్ అన్నిట్లో.
ఓకే,
అలా సెట్ వైజ్ ఇలా వస్తాయండి.
ఇది సెట్ వస్తుంది, ఈ కలర్స్ వస్తాయి.
ఇలా వస్తాయి మేడం.
డిజైన్ అయితే ఇది వస్తుంది.
అవును మేడం, ఇలా సింగిల్ పీస్ తీసుకున్న వాళ్ళకి రేట్ మాత్రం ఇది. బల్క్ గా సెట్ సెట్ గా తీసుకున్న వాళ్ళకి ఎప్పుడైనా తగ్గుతుంది.
ఓకే
ఏ ఐటమ్ అయినా సరే మనకి ఫిక్స్డ్ రేటే మామూలుగా అయితే.
ఓకే
ఎక్కడ మీద మనకి 100 రూపీస్ కామన్ డిస్కౌంట్ మామూలు జనరల్ గా.
ఓకే.
అట్లా కాకుండా బల్క్ గా తీసుకున్న వాళ్ళకి, బండిల్ టు బండిల్ తీసుకున్న వాళ్ళకి అలా సేల్ పర్పస్ కి ఇంకా రేట్ వేరే ఉంటుంది. కావాలంటే మనకి వీడియోలో నెంబర్ ఉంటుంది కాబట్టి కాల్ చేసి మాట్లాడండి.
కాల్ చేస్తే ఓకే. నెక్స్ట్ ఏం శారీస్ అండి?
ఇది కూడా డోలా సిల్క్ అండ్ ఐటమ్, అది రెగ్యులర్ గా అమ్ముతున్న ఐటమ్ మనం. మళ్ళీ వచ్చిన స్టాక్ అయితే మనకి.
అవును, ఎప్పుడు ట్రెండింగ్ లో.
అవును మేడం, చాలా బాగుంది ఐటమ్ అయితే మనకి.
ఓకే.
రీసేలర్స్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట ఐటమ్ అయితే మనకి ఇది.
ఓకే,
చాలా బాగుంది చూశారు కదా ఐటమ్ కూడా. ఈ ప్రస్తుతం రన్నింగ్ బాగుంది మేడం ఐటమ్ అయితే.
బాగుందండి, కలర్ కూడా బాగుంటుంది. అవును,
రేట్ కూడా చాలా రీజనబుల్ లోనే ఉంటుంది. కేవలం 370లోనే ఇస్తున్నాం మనం అయితే.
370ఏనా? ఓ, ఇంతకు ముందు ఇంకా కాస్ట్ ఉండేది కదా.
370లోనే మేడం. ఇంకా కాస్ట్ ఉన్నాయి 550, 500 చాలా అమ్మే రకాల వాటిలో.
అవును, 370కి వచ్చిందా?
దీంట్లో అయితే మీకు 370కి వస్తుంది మేడం.
ఓకే ఓకే, ఇది బ్లౌజ్
ఇది చూడండి మేడం, బ్లౌజ్ మేడం ఇది. పళ్ళు పాటు కూడా చూపిద్దాం.
బాగుంది. ఓకే, ఇవి చాలా బాగుంటాయండి సారీస్.
చాలా బాగుంటుంది, డైలీ వాషబుల్ మేడం ఇది. ఇది పళ్ళు పాటు అనమాట.
అవును. ఓకే,
శారీ ఓవర్ లుక్ కూడా ఒకసారి మళ్ళీ చూద్దాం.
ఈ శారీ మొత్తం ఇలా ఉంటుంది.
శారీ మొత్తం ఇట్లా వస్తుంది మేడం.
కలర్ కూడా బాగుంది, షిబోరి డిజైన్ లో వచ్చింది.
చాలా క్లాస్ కలర్స్ వస్తున్నాయి మేడం. ఇవన్నీ ఫ్యాన్సీ కలర్స్, ఇంగ్లీష్ షేడ్స్ వస్తున్నాయి మొత్తం.
ఓకే.
మీకు రేట్ కూడా చాలా రీజనబుల్ గా వస్తుంది, ఐటమ్ బాగుంటుంది, డిజైన్స్ కూడా లేటెస్ట్ గా మంచి మంచి డిజైన్స్ వస్తున్నాయి ఇట్లా మనకి.
అందులో కలర్స్ కూడా అండి ఫ్యాన్సీ కలర్స్ వచ్చినాయి వీటిల్లో.
అవును మేడం,
ఓకే.
ఇవన్నీ కలర్సే మేడం.
ఓకే.
చూడండి కార్బన్ బ్లూ చాలా బాగుంది షేడ్.
ప్రతి కలర్ కూడా అసలు ఫ్యాన్సీ కలర్ లాగా వస్తుందండి.
అవును మేడం,
అందుకే ఎప్పుడు ఇవి ట్రెండింగ్ లో ఉంటాయి అనుకుంటా.
అవును మేడం. ఇప్పుడు ప్రస్తుతానికి బాగా రన్నింగ్ ఐటమ్ అన్నమాట ఇది.
అవును.
పెట్టుబడి పెట్టడానికైనా దేనికైనా ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చు ఈ ఐటమ్ అయితే.
ఓకే.
చిన్నోళ్ళు పెద్దోళ్ళు అట్లా ఏం లేదు, ఎవరైనా వాడుతున్నారు ఐటమ్ ఇది.
ఏం లేదు. అవును.
చూసారు కదా ఎట్లా వస్తాయి, 8 కలర్స్ వచ్చే సెట్కి అయితే మనకి. ఇంకా డిజైన్స్ మోడల్స్ ఇంకా చాలా ఉంటాయి. షాప్ దగ్గరికి వస్తే మన రకాలు చూడొచ్చు.
Okay. Only 370 rupees.
Only 370 rupees madam.
షాప్కి వస్తే సింగిల్ అయినా తీసుకోవచ్చు, కొరియర్ అయితే 1000 ఉండాల్సింది.
సింగిల్ అయినా ఇస్తాం మేడం. కొరియర్ ప్యాకింగ్ 3 శారీస్ తీసుకోవాలి కంపల్సరీ. 1000 పైన అబోవ్, 1000 మినిమం బిల్ కొరియర్ ప్యాకింగ్ అయితే మీకు.
ఓకే.
చూసారు కదా కలర్స్ అయితే చాలా క్లాస్గా ఉన్న ఐటమ్ అయితే చాలా బాగుంది.
ఓకే. ఇదేం సారీ అండి?
ఇది ఫ్యాన్సీ ఐటమ్ అండి. ఇది మనకి ఇది చాలా బాగా అమ్ముతున్నాం ఐటమ్ అయితే మనకి.
ఓకే.
ఇన్నాళ్ళైతే కలర్స్ డిజైన్స్ అలా సపరేట్ గా బాక్స్ ప్యాకింగ్ అలా వచ్చాయి అనమాట సెట్ వైజ్ గా. ఇది సింగిల్ కలర్ అనమాట మన మిక్స్ లో వచ్చేది. Only single colour, orange and pink mix లో వచ్చింది అనమాట మనకైతే.
Orange and pink colour mixed వచ్చింది.
సింగిల్ కలర్ ఎన్ని కావాలంటే అన్ని దొరుకుతాయి, కాదు కలర్స్ డిజైన్స్ ఏమి ఉండవండి, సింగిల్ పీస్ అనమాట ఇది
సింగిల్ కలర్ సింగిల్ పీస్ ఎన్నంటే అన్ని ఉంటాయి.
దొరుకుతాయి మేడం.
ఓకే.
ఇది చూడండి మేడం, దీనికి పళ్ళు పాట అన్ని చూపిస్తాం మనకి ఐటమ్ అయితే.
చాలా బాగుందండి ఇది, చాలా లైట్ వెయిట్.
ఇది చాలా బాగుంది, లైట్ వెయిట్ మేడం. ఇది పళ్ళు అండి.
ఇదంతా వీవింగ్ కదా, వీవింగ్ వస్తుంది. ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్ అండి.
ఓకే, బ్లౌజ్ వస్తుంది.
ఇదైతే బ్లౌజ్ చాలా బాగుంది చూశారు కదా.
బాగుంది.
బ్లౌజ్ కూడా పెద్దదే ఇచ్చాడు అనమాట. మీకు శారీ కూడా ఓవర్ లుక్ వచ్చాడు, మళ్ళీ ఇంకోసారి చూపిద్దాం. ఇదైతే సింగిల్ కలర్ అండి, సింగిల్ కలరే ఉంటుంది.
బాగుందండి. ఓకే.
మళ్ళీ పర్టికులర్ గా చెప్తున్నాం, మళ్ళీ దీంట్లో కలర్స్ డిజైన్స్ ఏమి ఉండవండి. ఓన్లీ సింగిల్ కలర్ హైలైట్ అనమాట మనకి. చూసారు కదా చాలా బాగుంది ఐటమ్ అయితే మనకి.
ఓకే.
రేటు కూడా చాలా రీజనబుల్ ప్రైస్ లో ఇస్తాం మనం అయితే.
ఎంత అండి?
590కే ఇస్తున్నాం మేడం. 590 మేడం.
590కి వస్తుంది. ఓకే.
చాలా బాగుంది ఐటమ్ అయితే. దాని క్యాట్లాగ్ అనమాట.
బాగుందండి సారీ.
బోర్డర్ కూడా చూసారు కదా, లుక్ చాలా బాగుంది. థ్రెడ్ వీవింగ్ మొత్తం అంతా మీకు జరీ కాదు, చాలా స్మూత్ గా ఉంటుంది.
బాగుంది.
మెటీరియల్ కూడా చాలా బాగుంది ఐటమ్ అయితే. ఇది మనం 900 1000 రూపాయలు ఆ రేట్లో అమ్మే ఐటమ్ అయితే మనకి కంపెనీ లాట్ మిక్స్ వచ్చింది అనమాట మనకి.
ఓకే. ఓకే.
కేవలం 590లోనే ఇస్తున్నాం మేడం.
ఓకే. నెక్స్ట్ ఏం శారీస్ అండి?
ఇదో ఫ్యాన్సీ ఐటమ్ అండి.
ఓకే, బాగుందండి.
అవును మేడం, అవును మేడం, లీలా పట్టు అని చెప్పి ఇది కొత్త ఐటమ్ అనమాట.
పిస్తా గ్రీన్ చక్కగా కలర్ బాగుంది. నీలా పట్ట మన షాప్ పేరు మీద వచ్చింది.
లీలా పట్టు అండి ఇది. మన షాప్ పేరు మీద ఐటమ్ రెడీ అయింది ఇప్పుడు.
ఓకే,
ఆల్రెడీ కంటిన్యూ అమ్ముతున్నాం. ఆల్రెడీ ఒకసారి పెట్టాం కూడా మన వీడియోలో.
పెట్టామా?
అవును పెట్టాం మేడం, బాగుంది సేల్ అయితే మనకి ఇది. రీసేలర్స్ కూడా మంచి ఆఫర్ అవటం అనమాట ఇది.
ఓకే,
చాలా బాగుంటుంది. ఇది కూడా రేట్ చాలా రీజనబుల్ ప్రైస్ లోనే ఉంటుంది ఐటమ్ అయితే మనకి.
ఎంత అండి ఇది?
కేవలం 500 రూపీస్, 1000కి 2 శారీస్ ఇస్తున్నాం మేడం మనం.
1000కి 2 శారీస్ వస్తున్నాయి.
అవును మేడం, సెల్ఫ్ మ్యాచింగ్ అనమాట ఇది.
చాలా బాగుందండి.
చాలా బాగుంది కలర్ కాంబినేషన్ చూసారు. ఇది పళ్ళు పాట అండి ఇది.
ఓకే, బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది.
బ్లౌజ్ వచ్చేసి మనకు ప్లెయిన్ ఇచ్చేసి. అవును మేడం, ఇదంతా మేనా బుట్టా ఇస్తాడు. శారీ అంతా మల్టీ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే, కలర్స్ వస్తాయండి?
వస్తాయి మేడం, 4 కలర్స్ వస్తాయి మ్యాచింగ్ దీనికి. రేటు కూడా చాలా రీజనబుల్ ఉంటుంది. కలర్స్ కూడా చాలా బాగుంటాయి ఐటమ్ మనకి.
అవును, 500 అంటే నిజంగా చాలా రీజనబుల్ అండి.
అవును మేడం, ఫ్యాన్సీ కలర్స్ వస్తాయి అనమాట.
అయితే డిజైన్స్ చేంజ్ అవుతుంది కదా,
2 డిజైన్స్ వస్తాయి మేడం, ఎక్కువ డిజైన్స్ ఏముండవు, 2 డిజైన్స్ వస్తాయి.
ఇందులో 2 డిజైన్స్ వచ్చాయా?
దీంట్లోనే 4 కలర్ కామన్ మ్యాచింగ్.
ఓకే, కలర్ బాగుందండి, క్రీమ్ కలర్.
అవును madam,
Okay, same colours, design change.
అంతే మేడం, 2 డిజైన్స్ వస్తాయి మొత్తం, 4 కలర్స్ కామన్ మ్యాచింగ్ అనమాట. ఈ 4 కలర్స్ అనుకో డిజైన్స్ అనేది 2 కలర్స్ మనకి మిక్సింగ్ వస్తాయి అనమాట.
Okay,
చాలా బాగుంది చూసారు కదా ఐటమ్ అయితే, లైట్ వెయిట్ గా కూడా ఉంటుంది శారీ, చాలా బాగుంది.
బాగుందండి.
మీకు జరీ వీవింగ్ కదా అనమాట, ఇదంతా స్మూత్ గా ఉంటుంది మెటీరియల్ అయితే, థ్రెడ్ వీవింగ్ అంతా మొత్తం మనకి.
ఓకే
రేట్ కూడా చూసారు కదా, చాలా రీజనబుల్ ప్రైస్, 1000కి 2 శారీస్ ఇస్తామండి.
ఓకే, నెక్స్ట్ ఏం శారీ చంటి గారు?
టిష్యూ పట్టు అండి ఐటమ్ ఇది.
టిష్యూ పట్టు వస్తుంది.
టిష్యూ పట్టు మీద మోడల్స్ ఇవన్నీ.
ఓకే,
ఈ మార్కెట్ అంతా కూడా 1800 2000 దాకా అమ్ముతున్నారు ఐటమ్ అయితే. మనకు మిక్స్ లాట్ వచ్చింది అనమాట ఐటమ్ అయితే. చూసారు కదా ఐటమ్ అయితే చాలా బాగుంది.
బాగుంది.
దీనిలో కలర్స్ అయితే మీకు మిక్స్ అనమాట. ఇవన్నీ వచ్చేటప్పటికి మీకైతే కలర్స్ ఎక్కువ దొరకవు అనమాట.
ఓకే,
ఈ ఐటమ్ అయితే మనకి కలర్స్ చాలా లిమిట్ గా ఉంటాయి. కలర్స్ అయితే డిజైన్స్ అయితే ఉంటాయి అన్నమాట మనకి. చాలా బాగుంది ఐటమ్ అయితే.
బాగుందండి, పళ్ళు బాగుంది.
ఇదే స్టాక్ కూడా చాలా లిమిట్ గా ఉంటుందండి ఐటమ్ అయితే మనకి. ఇది పళ్ళు పార్ట్ అండి ఇది.
ఓకే,
తర్వాత బ్లౌజ్ కూడా చూపిద్దాం మనకి. ఇది బ్లౌజ్ మేడం, ఇది బ్లౌజ్ మేడం ఇది.
ఇది బ్లౌజా? ఓకే, ఇది శారీ వస్తుంది.
ఆ శారీ ఓవరాల్ డిజైన్ మొత్తం ఇట్లా వస్తుంది అనమాట ఐటమ్ అయితే.
ఓకే,
చాలా బాగుంది చూసారు కదా, బార్డర్ కూడా చాలా హైలైట్ గా ఉంటుంది. బ్లౌజ్ కూడా చాలా బాగుంది ఐటమ్ అయితే మనకి. పళ్ళు పార్ట్ కూడా చాలా బాగుంది. దీనిలో కలర్స్ కూడా డిజైన్స్ కూడా చూపిద్దాం ఇప్పుడు మనం.
ఓకే అండి.
నేను చెప్పాను కదా చాలా లిమిట్ గా ఉంటాయి స్టాక్ అయితే. ఈ మనకి చాలా ఫాస్ట్ గా ఉంది సేల్ అయితే మనకి. ఇది రేట్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ లో ఇస్తున్నా చూసారు కదా.
ఓకే, ఎంతండి కాస్ట్?
మీకు 950కే ఇస్తున్నాం మేడం, కేవలం ఐటమ్ అయితే 950కే ఇస్తున్నాం మేడం.
950కి వస్తుందా? ఓకే,
టిష్యూ బట్ట ఐటమ్ అయితే మనకి ఇది. ఇలా కలర్స్ అయితే చెప్పాం కదా మీకు డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటుంది, చాలా దగ్గర దగ్గరగా అనిపిస్తాయి కలర్స్ అయితే మనకి.
కానీ డిజైన్ వేరే వస్తుంది కదా.
కానీ డిజైన్స్ మారుతా ఉంటాయి, బార్డర్స్ మారుతా ఉంటాయి.
అవును.
స్టాక్ కూడా చాలా లిమిట్ గా ఉంటుందండి ఐటమ్ అయితే. ఇది ఆఫర్ ఐటమ్ కాబట్టి చాలా ఫాస్ట్ గా అయిపోతాయి ఐటమ్ అయితే.
ఓకే,
మీకు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకొని మనకు ఆన్లైన్ కూడా ఉంది కాబట్టి
బాగుంది ఇది. బాగుందండి.
కొరియర్ కూడా ప్యాక్ చేద్దామండి.
ఓకే,
ఈ డిజైన్ కూడా చాలా బాగుంది చూసారు కదా, పికాక్ డిజైన్ ఇచ్చాడు.
చాలా డిఫరెంట్గా ఉందండి ఇది. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేస్తారా?
ఈ శారీ ఇంకోటి కూడా ఓపెన్ చేద్దాం మేడం.
ఇది బాగుందండి.
ఇది కాంట్రాస్ట్ ఇచ్చాడు, చాలా బాగుంది లుక్ అయితే మనకి.
అవును, ఇది పళ్ళు, బ్లౌజ్ చాలా పెద్ద బ్లౌజ్ వచ్చింది.
ఇది పళ్ళు అండి, ఇది అది పళ్ళు మేడం. ఇది బ్లౌజ్ మేడం ఇది. అవును మేడం, చాలా పెద్ద బ్లౌజ్ ఇచ్చాడు బ్లౌజ్ అయితే.
అవును, ఓకే, పెద్దది వచ్చిందండి.
1 మీటర్ పైన ఉన్నట్టుంది బ్లౌజ్ అయితే. చాలా బాగుంది బ్లౌజ్. బార్డర్ కూడా చాలా హైలైట్ గా ఉంది మనకి.
అవును,
కలర్ కాంబినేషన్ కూడా సూపర్ ఉంది ఐటమ్ చూసారు కదా.
అవును, కలర్ కూడా బాగుంది.
ఇదిగోండి ఇది ఐటమ్ చూసారు కదా, చాలా బాగుంది ఐటమ్ అయితే మనకి.
ఎంత అండి ఇది?
950లోనే ఇస్తున్నాం మేడం. దీంట్లో ఎనీ శారీ ఇప్పుడు మనం చూపించిన 950 మేడం.
అవునా, 950ఏనా? ఓకే,
దీనిలో కలర్స్ కూడా మళ్ళీ ఇంకొకసారి రిప్లై చూసుకోండి.
ఇవన్నీ కలర్స్ డిజైన్స్ వస్తాయి.
ఇవన్నీ కలర్స్ డిజైన్స్ మారుతా ఉంటాయి.
ఏదైనా 950.
950కి ఇస్తాం మేడం. ఇదే సింగిల్ శారీ అని కొరియర్ ప్యాక్ చేస్తాం మేడం.
ఓకే ఓకే, నెక్స్ట్ ఏంటండి?
ఈ బాందిని ఐటమ్ అండి ఇది, చాలా బాగుంది అనమాట. కలంకార్ బార్డర్ వస్తాడు ఇది.
ఓకే.
ఆల్రెడీ అమ్మాం మనం ఐటమ్ అయితే, మళ్ళీ రిపీట్ రిపీట్ అడుగుతున్నారు కస్టమర్లు అయితే మనకి ఐటమ్ అయితే. చాలా బాగుంది ఐటమ్ అయితే. శారీ ఓపెన్ చేసి చూపిస్తా చూడండి.
ఓకే.
అంటే మనం అమ్మింది చాలా మీకు 1300 అమ్మామండి మనమే. ఇప్పుడు రేట్ కూడా తగ్గింది అనమాట. అవును మేడం, చాలా బాగుంది ఐటమ్ అయితే.
తగ్గిందా మళ్ళీ ఇప్పుడు? ఓకే. కానీ బాగుంది, బాగుంటదండి డిజైన్.
రెస్పాన్స్ మనకి సూపర్ ఉంటుందండి ఐటమ్ అయితే మనకి. పళ్ళు పాటు ఇది కలంకారీ బార్డర్ అనమాట. బార్డర్ కూడా చాలా హైలైట్ అనమాట. ఇది పళ్ళు పాటు వీవింగే మేడం, చాలా బాగుంటది.
బార్డర్ లో వీవింగ్ కదా?
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఇస్తాడు మనకి.
ఇది బ్లౌజ్.
అవును మేడం, ఇది వీవింగ్ అంటే మీకు నేతలో డిజైన్ వస్తుంది అనమాట.
ఓకే.
మనకి దగ్గరగా చూస్తేనే తెలుస్తుంది ఆ డిజైన్ అయితే మనకి. ఫ్లోరల్ డిజైన్ చాలా బాగుంది.
అవునవును అవును.
బార్డర్ కూడా చాలా హైలైట్. శారీ పార్ట్ కూడా ఒకసారి ఓపెన్ చేద్దాం చూడండి ఒకసారి.
మొత్తం శారీ వస్తుందా?
అవును మేడం, ఇలా కలర్స్ కూడా చాలా బాగుంటాయి. చాలా క్లాస్ గా ఉంది ఐటమ్ అయితే మనకి. ఇది చాలా లైట్ వెయిట్ గా కూడా ఉంటుంది ఐటమ్ మనకి.
బాగుంది, డిజైన్ కూడా బాగుంది.
శారీ ఓవర్ లుక్ అండి ఇది.
ఓకే.
ఇలా కలర్స్ కూడా ఉంటాయండి. మనం ఇప్పుడు రేట్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ లో ఇస్తాం ఐటమ్ అయితే మనకి.
ఓకే.
ఇది కలర్స్ ఉంటాయి మేడం.
కలర్స్ ఉన్నాయండి? ఓకే. కాస్ట్ ఎంత అండి?
దీంట్లో వచ్చి మనం దీని కాస్ట్ వచ్చి మనం కేవలం 900కి ఇస్తున్నాం మేడం. ఇప్పుడు 900కి ఇస్తున్నాం మేడం.
900కి వస్తుందా? ఓకే.
కలర్స్ కూడా చాలా బాగున్నాయి ఐటమ్ చూశారు కదా. ఈ డిజైన్ ఎవర్ గ్రీన్ డిజైన్ అండి ఐటమ్ అయితే మన బాందిని డిజైన్ అనేది.
ఇది చాలా బాగుందండి ఈ కలర్ అయితే, బ్లూకి.
అవును madam, sky blue navy blue matching ఇచ్చారు. చాలా బాగుంది ఐటమ్.
అవును.
చాలా లైట్ వెయిట్ గా కూడా ఉంటుంది ఐటమ్ అయితే మనకి.
ఓకే.
కలర్ ఇచ్చోండి, గ్రే కలర్ కాంబినేషన్ ఇచ్చాడు.
ఈ కలర్ ఎక్సలెంట్ గా ఉందండి అసలు.
ఆలివ్ గ్రీన్ టైప్ లో మీకు చాలా క్లాస్ గా ఉంది కలర్ అయితే మనకి.
అవును. Red and black ఇది ఇంకా బాగుంటుంది.
Red and black madam, so super అది.
ఓకే.
చాలా బాగున్నాయి డిజైన్స్ చూసారు కదా మీకు.
బాగున్నాయండి డిజైన్స్ అన్ని.
బార్డర్ కూడా చాలా హైలైట్ గా ఉంటుంది అనమాట. చాలా బాగుంది ఐటమ్ మనకి. రెస్పాన్స్ కూడా చాలా బాగా వస్తుందండి ఐటమ్ అయితే మనకి.
900ఏనా?
900కి ఇస్తున్నాం మేడం ఐటమ్ అయితే.
ఓకే.
చూసారు కదా, కలర్స్ అయితే చాలా బాగున్నాయి.
ఓకే.
రెడీగా మనకి 8 కలర్స్ అయితే సెట్ గా ఉన్నాయి మనకి. ఏజెంట్లు.
నెక్స్ట్ ఏం శారీస్ అండి?
నెక్స్ట్ ఐటమ్ అండి ఇది సూపర్ నెట్ డిజైన్స్ అనమాట. సూపర్ నెట్ కాదండి ఇది, చూస్తాను సూపర్ నెట్ శారీ లాగానే కనిపిస్తుంది మనకి ఐటమ్ అయితే. చాలా బాగుంటది ఐటమ్ అయితే.
ఓకే.
డిజైన్స్ అట్లా వస్తాయి అనమాట. సూపర్ నెట్ అనేది సూపర్ నెట్ కాదండి, ఇది ఫ్యాన్సీ ఐటమ్ అనమాట. లెనిన్ స్టైల్లో డిజైన్స్ వస్తున్నాయి మనకి ఐటమ్ అంతా మరి.
ఓకే. చాలా బాగుందండి ఇది.
చాలా క్లాస్ గా కూడా ఉంటుంది ఐటమ్ అయితే. చాలా రీజనబుల్ రేట్ లో ఇస్తుంది ఐటమ్ కూడా మనకి ఇది.
ఓకే.
దీనికి చూసేసి మీకు దీంట్లో కలర్స్ డిజైన్స్ కూడా చూపిద్దాం తర్వాత.
ఓకే.
శారీ కూడా ఓపెన్ చేస్తాం చూడండి మేడం.
బాగుంది, చాలా బాగుంది అసలు శారీ. ఫ్యాన్సీ అండి, ఫ్యాన్సీ శారీ వస్తుందా?
ఫ్యాన్సీ కింద వస్తుంది మేడం. చాలా బాగుంది ఐటమ్ అయితే. మన పళ్ళు పాటు కూడా చూపిద్దామండి.
ఓకే. వాషబులే కండి?
వాష్ఫుల్లే మేడం. ఇది పళ్ళు పాటు అండి ఇది. దీనికి వచ్చేసి మనకి బ్లౌజ్ ఇవ్వండి, ఫ్లోరల్ వచ్చింది. ఫ్లోరల్ వచ్చి స్మాల్ బుట్టి వచ్చింది.
బాగుంది, డిజైనర్ వచ్చింది.
చాలా బాగుంది ఐటమ్ అయితే మనకి. ఇది చాలా క్లాస్ గా కూడా ఉంది. చాలా బార్డర్ అయితే.
అవును.
దీనిలో శారీ కలర్స్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటాయి అనమాట మనకి. ఇది పళ్ళు పాటు చూసారు కదా, శారీ కూడా లుక్ చూపిస్తాను మీకు మొత్తం ఓవర్ లుక్.
ఓకే.
చూడండి మేడం, శారీ ఓవర్ లుక్ అనమాట మనకి.
బాగుందండి.
దీనిలో కలర్స్ డిజైన్స్ అయితే ఇంకా చాలా బాగుంటాయి ఐటమ్ అయితే మనకి.
ఓకే.
డిఫరెంట్ డిఫరెంట్ కూడా మిక్స్ డిజైన్స్ వస్తాయి అనమాట మనకి. ఇది సేమ్ రావు మేడం, మిక్స్ డిజైన్స్ వస్తాయి.
సేమ్ రావు.
ఇప్పుడు అన్ని క్యాట్లాగ్ డిజైన్స్ టైప్ లో మీకు ఒకటే కలర్ లో డిజైన్ అట్లా కాకుండా సింగిల్ పీస్ సింగిల్ డిజైన్ ఇస్తున్నాడు మేడం కంపెనీ వాడు.
ఓకే.
చాలా బాగున్న ఐటమ్ అయితే మనం చూశారు కదా ఐటమ్.
ఓకే.
ఒకసారికి ఒకసారికి సంబంధం లేదు, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అన్ని డిజైన్స్ కూడా అన్ని మారిపోతాయి, బార్డర్ కాంబినేషన్స్ కూడా మారిపోతాయి, ఆపోజిట్ కాంట్రాస్ట్ వస్తాయి.
అవును, చాలా క్లాస్గా ఉందండి ఇది.
ఇది చూడండి చాలా బాగుంది, అది కూడా కలర్
బాగుంది కలర్. ఇదొకటి రెగ్యులర్ గా ఫ్లవర్ డిజైన్ కాకుండా ఇది డిఫరెంట్ వచ్చింది.
డిఫరెంట్ డిఫరెంట్ కూడా వస్తుంటాయి మేడం.
అవును.
దీనిలో కాపర్ బార్డర్ టైప్ లో కూడా వచ్చినాయి కొన్ని అయితే మనకి. ఇది కేవలం, అవును మేడం, దీని ప్రైస్ వచ్చేసి మనకి కేవలం 720లోనే ఇస్తున్నాం మేడం.
అది కాపర్ వచ్చింది కదా, 720కి వస్తుందా?
720లోనే ఇస్తున్నాం మేడం.
చాలా బాగున్నాయి.
1100 అమ్మిన ఐటమ్ ఇది మనకి కేవలం 720లోనే ఇస్తుంది.
ఓకే,
ఫ్రెష్ ఐటమ్ అండి, ఏమాత్రం మీకు మిస్ప్రింట్ ఐటమ్ అట్లా ఇదేం కాదండి.
ఏం కాదు. ఓకే,
మన ఫెస్టివల్ సీజన్స్ కాబట్టి మనకు ఆఫర్లు ఇవ్వాలనే ఉద్దేశంతో ఇస్తున్నాం మనం ఐటమ్ అయితే. చాలా బాగుంది, చాలా క్లాసీగా ఉంది ఐటమ్ కూడా.
బాగున్నాయండి, బాగున్నాయి.
చూసారు కదా, కలర్స్ డిజైన్స్ కూడా ఇంకా సూపర్ గా ఉంటాయి మనకి.
ఓకే,
షాప్ దగ్గరికి వస్తే ఇంకా డిజైన్స్ మోడల్స్ చాలా చూడొచ్చు మనకి.
నెక్స్ట్ ఏం శారీస్ చంటి గారు?
ఇంకో బెనారస్ ఐటమ్ అండి ఇది.
బనారస్.
అది సెల్ఫ్ బార్డర్ ఐటమ్ అనమాట. ఇది సెల్ఫ్ జాకెట్ అంటారు ఐటమ్. దీనికి వచ్చేప్పటికి మనకి కాంట్రాస్ట్ బార్డర్ లేకుండా సెల్ఫ్ జాకెట్ చాలా మంది ఇష్టపడతారు ఇట్లా ఐటమ్ కావాలని.
ఓకే.
కాంట్రాస్ట్ బార్డర్ అంటే కొన్ని కలర్ పోతాను అలాంటి ప్రాబ్లం ఉండదు, దీనికైతే అలాంటి ప్రాబ్లం కూడా ఉండదు.
అవును. ఓకే,
శారీ కూడా చాలా బాగుంది. శారీ కూడా ఓపెన్ చేస్తాం, మొత్తం కలంకారీ డిజైన్ వచ్చింది పికాక్ తో మనకి.
భలే ఉందండి, నైస్గా ఉంది డిజైన్.
అవును మేడం, దీనిలో కలర్స్ డిజైన్స్ పళ్ళు పాటు కూడా చాలా బాగుంటుంది అనమాట. చాలా క్లాస్ గా ఉంది ఐటమ్ అయితే చూశారు కదా మనకి శారీ. నేను వచ్చేసి బ్లౌజ్ పార్ట్ ఇది.
బ్లౌజా?
ఇది బ్లౌజ్ మేడం, ప్లెయిన్ వచ్చేసింది.
ఓకే.
ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది అనమాట.
బార్డర్ వస్తుంది.
అవును మేడం, ఇది కూడా చాలా బాగుంది.
ఓకే.
శారీ లుక్ కూడా మనం ఒకసారి చూపిద్దాం.
పింక్ డార్క్ రెడ్ అండి, పింక్ వస్తుంది కదా, పింక్ వస్తుంది.
పింకే మేడం, పింకే, రాణి పింక్ ఇది.
ఓకే,
చాలా బాగుంది షేడ్ కూడా మనకైతే. పళ్ళు పాటు పళ్ళు కూడా చాలా పెద్దది ఇచ్చాడు చూశారు కదా.
బాగుందండి ఇది కూడా.
శారీ ఓవర్ లుక్ కూడా ఒకసారి చూపిస్తున్నాం మీకు, ఒకసారి చూడండి. ఇలా ఇంకా కలర్, అవును మేడం, ఇది కూడా రేటు చాలా రీజనబుల్ ప్రైస్ లోనే ఇస్తున్నాం మనం అయితే మనకి.
ఓకే, సెల్ఫ్ కావాలనుకునే వాళ్ళకి బాగుంటుంది ఇది ఇంకా. ఎంత అండి?
ఇది కేవలం 650లోనే ఇస్తున్నాం మేడం, 650కే ఇస్తున్నాం.
650కే వస్తుంది.
కలర్స్ కూడా అన్ని అవును ఉన్నాయి మేడం.
ఓకే, వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి.
ఇంకా కలర్స్ చూపిస్తున్నా, కలర్స్ కూడా మీకు ఒకసారి చూడండి.
బాగుందండి ఇది కూడా. ఇది ఇంకా డార్క్ కలర్ వచ్చింది.
అన్ని fancy colours, dark chart and medium chart అన్ని వస్తాయి దీంట్లో. అందరికీ సెట్ అయ్యేలాగా ఉంటాయి కలర్స్ అయితే మనకి.
ఓకే,
దీని కలర్స్ వచ్చి మనకి 6-7 కలర్స్ వస్తాయి item.
green, blue colour, navy blue.
Green blue, ఇది నేవీ బ్లూ మేడం. దీనిలో కలర్స్ చూశారు కదా.
Okay, ఇవి colours.
Cloth కూడా చాలా స్మూత్ గా ఉంటుంది ఐటమ్. ఇది మెటీరియల్ బార్డర్ కూడా చాలా బాగుంటుంది, క్లాస్ గా ఉంటుంది ఐటమ్ అయితే మనకి.
ఓకే
ఎవరైనా కట్టుకోవచ్చండి అయితే మనకి.
ఓకే, 650 అండి.
650 మేడం.
ఓకే.